కుట్రలను కంటిన్యూ చేస్తూనే ఉన్న వైసీపీ, రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చిన సంస్థలపై బురద జల్లుతున్న వైసీపీ, రాష్ట్రానికి పెట్టుబడులు వస్తుంటే తట్టుకోలేకపోతున్న కుట్రల పార్టీ. తాజాగా వోల్ట్ సన్ ల్యాబ్స్ సంస్థపై అడ్డగోలు ఆరోపణలు. కియా, గూగుల్ వంటి సంస్థలకు ఇచ్చే రాయితీలపైన ఇదే తరహా ఆరోపణలు గుప్పించిన జగన్ మోహన్ రెడ్డి. వోల్ట్ సన్ ల్యాబ్ విషయంలో వాస్తవాలివి. వోల్ట్ సన్ ల్యాబ్ ఏదో అల్లాటప్ప సంస్థ కాదు. కేవలం భూముల కోసమే లేక ఇతర అవసరాల కోసమో స్థాపించిన సంస్థ అంతకంటే కాదు. ప్రపంచవ్యాప్తంగా రవి జైపూరియా నేతృత్వంలో పనిచేస్తున్న ఆర్జే కార్ప్ గ్రూపుకు మంచి పేరుంది. తొంభై వేల కోట్లకు పైబడిన ఆర్జే కార్ప్ గ్రూప్ సంస్థకు వివిధ రంగాల్లో ప్రావీణ్యత ఉంది. ఆయా రంగాల ప్రముఖ సంస్థగా వెలుగొందింది. ఫుడ్ ప్రాసెసింగ్, విద్య, ఆరోగ్యం, hospitality, real estate, PepsiCo bottling భాగస్వామిగా K F C, Pizza Hut, Costa Coffee వంటి ప్రధాన క్యూఎస్ఆర్ బ్రాండ్లను ఫ్రాంచైజీ రూపంలో నడిపే సంస్థగా ఆర్జే కార్ప్ గ్రూపుకు పాపులారిటీ సంపాదించుకుంది. వరుణ్ బెవరేజెస్ లిమిటెడ్ అనేది ఆర్జే కార్ప్ గ్రూప్ యొక్క ఒక ప్రధాన సంస్థ. దేవయాని ఇంటర్నేషనల్ లిమిటెడ్ అనే సంస్థ కూడా ఆర్జే కార్ప్ గ్రూప్ సంస్థలే. ఆర్జే కార్ప్ గ్రూపుకు ఈ గ్రూపుకు చెందిన వివిధ సంస్థలు ఇండియాతో పాటు దుబాయ్, థాయిలాండ్, మొరాకో వంటి దేశాల్లో కూడా వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. జాతీయంగా, అంతర్జాతీయంగా మంచి పేరున్న సంస్థ. అలాగే ఆర్థికంగా కూడా చాలా హై పవర్తి ఉన్న సంస్థ ఆర్జే కార్ప్ గ్రూప్. అలాంటి మంచి పేరున్న ఆర్జే కార్ప్ గ్రూపు పునరుత్పాదక విద్యుత్ రంగంలోకి అడుగుపెట్టింది. గత కొంతకాలంగా పునరుత్పాదక విద్యుత్ రంగానికి ప్రపంచంలో డిమాండ్ పెరిగింది. కాలుష్యం బారిన పడకుండా పర్యావరణ హితంగా ఉండేలా విద్యుత్ ఉత్పత్తి చేసేలా భారతదేశంలో సహా వివిధ దేశాలు గ్రీన్ ఎనర్జీ రంగానికి ప్రాధాన్యం ఇస్తున్నాయి. ఈ క్రమంలో ఏపీ కూడా గ్రీన్ ఎనర్జీ రంగానికి అధిక ప్రాధాన్యం ఇస్తుంది. మెరుగైన పాలసీలు రూపొందించింది. అలాగే ఆ రంగానికి చెందిన సంస్థలకు ప్రోత్సాహకాలు ప్రకటించడం ద్వారా గ్రీన్ ఎనర్జీ సంస్థలను ఆకర్షించే ప్రయత్నం చేస్తోంది. ఇంత మంచి పేరున్న కంపెనీ తొంభై వేల కోట్ల టర్నోవర్తో బిజినెస్ చేసే ఆర్జే కార్ప్ గ్రూపు ఏపీలోని ముప్పై ఏడు ఎకరాల కోసం వోల్ట్ సన్ అనే సంస్థను స్థాపించిందని అడ్డగోలు ఆరోపణలు రాస్తున్నారు. అడ్డగోలు ఆరోపణలు చేస్తున్నారు. రవి జైపూరియా ఆర్జే కార్ప్ గ్రూప్లో భాగమైన Volt Sun lab private limited కంపెనీని ఏదో అనామక కంపెనీగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంది వైసీపీ. తిరుపతి జిల్లాలోని నాయుడుపేట ఎంపీఎస్ఈసీలో ఒక వెయ్యి ఏడు వందల నలభై మూడు కోట్లు పెట్టుబడి పెట్టి గ్రీన్ఫీల్డ్ సౌర సెల్ మాడ్యూల్ తయారీ యూనిట్ను ఏర్పాటు చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేనున జారీ చేసిన జీవో ఎంఎస్ నంబర్ రెండు వందల ఇరవై రెండు జీవో జారీ చేసింది. ఇక ప్రభుత్వ పాలసీల భాగంగా ప్రాజెక్టు వేగంగా ప్రారంభం కావడానికి రాయితీలను ప్రకటించింది. వోల్సన్ కంపెనీ చేపట్టబోయే ప్రాజెక్టు అధునాతన హై వాల్యూ గ్రీన్ ఎనర్జీని ఉత్పత్తి తయారు చేయనుంది. ఈ గ్రూప్ అత్యాధునిక సౌర విద్యుత్ ఉత్పత్తి రంగంలోకి ప్రవేశించి ఆంధ్రప్రదేశ్ను కేంద్రంగా ఎంచుకోవడం రాష్ట్ర పాలన విధానాలు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పై గ్రూపుకు ఉన్న నమ్మకం. ఈ సంస్థ టూ జీడబ్ల్యూ సమగ్ర సౌర తయారీ ఎకోసిస్టమ్ వోల్ట్ సన్ ప్రాజెక్టును రెండు దశల్లో అభివృద్ధి చేశారు. ప్రతి దశలో వన్ జీడబ్ల్యూ సౌర సెల్ సామర్థ్యము, వన్ జీడబ్ల్యూ మాడ్యూల్ సామర్థ్యంతో అత్యాధునిక టాప్కాన్ మోనో క్రిస్టలైన్ బైఫేషియల్ టెక్నాలజీ ఉపయోగిస్తారు. ఈ పెట్టుబడి ద్వారా నాలుగు వందల పదిహేను ప్రత్యేక ప్రత్యక్ష ఉద్యోగాలు ఏర్పడనున్నాయి. ప్రాజెక్ట్ కావాల్సిన నలభై ఎండబ్ల్యూ విద్యుత్, త్రీ ఎంఎల్డి నీటి సరఫరా, అలాగే ఒక క్యాప్టివ్ సౌర ప్లాంట్ ఏర్పాటు కోసం ప్రభుత్వం మౌలిక సదుపాయాలను కల్పిస్తుంది. ప్రాజెక్టు నిరంతర వేగవంతమైన అమలుకు ఏపీ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పాలసీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది కింద ప్రత్యేక రాయితీలు ఎస్ఐపి బి ఆమోదించింది. ఆంధ్రప్రదేశ్ భారతదేశం పునరుత్పాదక శక్తి కేంద్రంగా ఆర్జే కార్ప్ వంటి ప్రపంచ స్థాయి కంట్లో మెరిట్ సౌర తయారీ రంగంలోకి అడుగుపెట్టడం ఆంధ్రప్రదేశ్ను దేశంలో పునరుత్పాదక శక్తి శక్తివంతమైన కేంద్రంగా తీర్చిదిద్దే దిశలో ఒక ముఖ్యమైన ముందడుగని చెప్పవచ్చు. ఇప్పటికే సౌర మాడ్యూల్ తయారీదారులు, పంపుడు స్టోరేజ్ డెవలపర్లు, గ్రీన్ హైడ్రోజన్ ఎకో సిస్టమ్ సంస్థలు ఉన్న రాష్ట్రంలో ఈ పెట్టుబడి క్లీన్ టెక్ క్లస్టర్ను మరింత బలాన్ని ఇచ్చిందని చెప్పవచ్చు. ఇలా మంచి పేరున్న సంస్థకు రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని రాయితీలిస్తే అద్దం పర్థం లేని ఆరోపణలు చేస్తూ రాష్ట్రానికి మేలు జరగకుండా, కంపెనీలు రాకుండా భయభ్రాంతులకు గురి చేసేందుకు జగన్మోహన్ రెడ్డి కుట్రలు పన్నుతూనే ఉన్నారు. రాష్ట్రంలో వివిధ నిర్మాణాలు చేపట్టేందుకు కాంట్రాక్టర్లు ఎలా పనిచేస్తారో చూస్తా, రాజధానిలో పెట్టుబడులు పెడితే వారిని తరిమి కొడతానన్న జగన్మోహన్ రెడ్డి నుంచి ఇంతకు మించి ఆశించలేము. రాష్ట్రాన్ని పునరు నిర్మించేందుకు కూటమి ప్రభుత్వం అలుపెరగని కృషి చేస్తుంటే రాష్ట్ర ప్రగతిని అడ్డుకునేలా వైసీపీ కుట్రలు కుతంత్రాలు పన్నుతోంది. వైసీపీ ఎన్ని కుట్రలు పన్నినా అవి చెల్లుబాటు కావనే విషయం ఇటీవల జరిగిన భాగస్వామ్య సదస్సుతో తేలిపోయింది.